అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నేను హైదరాబాద్ వచ్చానండి. పిల్లలు ఇక్కడే ఉన్నారు. సంధ్య, రమ్య పిల్లలు అందరూ ఉన్నారనమాట అండి. ఈ రోజంతా కూడా నేను షాపింగ్ పని పెట్టుకున్నాను. నాకు ఒకటి రెండు షాపింగ్ పనులు ఉన్నాయండి. నా గోల్డ్ స్కీమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. జ్యువెలరీ ఒకటి చూసుకోవాలి. ఇట్లా అన్ని పనులు పెట్టుకొని బయలుదేరాము. ఫస్ట్ అయితే మేము ప్రగతి నగర్లో ఉన్న చెన్నపట్నం పట్టుచీరల అంగడి షోరూమ్కి వెళ్తున్నామండి. ఎందుకో తెలుసా అండి, ఇక్కడ కొలాబరేషన్ సేల్ అని చెప్పి పద్నాలుగో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు పెట్టారు. ఇందులో కలకత్తా, బెనారస్, ముంబై, సూరత్, కాంచి పట్టు చీరలు అన్నీ కూడాని థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో పెట్టారండి. అంటే ఇది క్లియరెన్స్ సేల్ అనమాట. కొంచెం సూక్ష్మ లోపాలు గల చీరలను కూడా ప్రత్యేకించి పెట్టారు. అంటే ఇలాంటప్పుడు మనకి మంచి చీరలు, కాస్ట్లీ చీరలు అవన్నీ కూడాని మంచి మంచి చీరలు తక్కువ ప్రైస్లో దొరుకుతాయండి. అయినా హైదరాబాద్ వచ్చిన ప్రతిసారి కూడా నేను చెన్నపట్నం పట్టు చీరల అంగడి వెళ్తాను, షాపింగ్ చేస్తాను. మళ్ళీ మీకు ఆ చీరలు కూడా చూపిస్తాను కదండి. చాలా క్వాలిటీగా ఉండే చీరలు మంచి ప్రైస్లో, తక్కువ ప్రైస్లో దొరుకుతాయి అన్నమాట మనకి. దిగో స్టైల్లో అంతా కూడా ఫ్రెష్ స్టాక్ ఉన్నదండి. నో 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 మాకు తగ్గింపులు ఇయ్యే కావాలి అని చెప్పి అప్ స్టైల్లో ఈ తగ్గింపులు ఆఫర్ అయ్యి ఉన్నాయన్నమాట. అంటే అక్కడికి వెళ్ళాము.
ఇది ఏంటంటే బెనారస్, కలకత్తా, సూరత్, కంచి, ధర్మవరం వీళ్ళందరితో ఈ చెన్నపట్నం వాళ్ళు టైఅప్ అయ్యి ఈ anniversary discount sale, clearance sale అని పెట్టడం జరిగిందనమాట.
ఓకే. ఓహో, అవునా?
ఇదేంటంటే flat thirty percent, flat fifty percent అనమాట ఈచ్ అండ్ ఎవ్రీ శారీ మీద.
ఓహో, ఓకే. శారీస్ ఏంటి బాబు?
ఇవన్నీ థర్టీ పర్సెంట్ ఆఫర్ మేడం. ఇవన్నీ లో రేంజ్ అనమాట. స్టార్టింగ్ మనకి ఏంటంటే పదిహేను వందల నుంచి up to five thousand six thousand వరకు ఏరియా మొత్తం ఉంది అనమాట.
ఓ ఓకే అండి.
ఇవన్నీ ఇందులో ఏంటంటే మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉన్నాయి అనేది మీకు డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవు.
ఓకే
ఓన్లీ డిస్కౌంట్ వరకే. Normal thirty fifty percent discount ఉన్నాయి ఏంటంటే కొన్ని షేడ్ అవ్వడం కానీ లైట్గా స్మాల్ డ్యామేజ్ కానీ ఉంటాయి.
okay. క్లియరెన్స్ సేల్ అవే అనమాట.
క్లియరెన్స్ సేల్ ఉంటాయి. అవి ఫిఫ్టీ పర్సెంట్
అవి సూక్ష్మ లోపాలు అన్నమాట.
ఓ
అది సూక్ష్మ లోపాలు అవి లోపల ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం. అవి అయిపోయిన తర్వాత అవి కూడా చూద్దాం మనం.
ఓకే. అయితే ఫస్ట్ మేము ఇవి ఒకసారి చూసి ఒకటి వస్తాం బాబు.
ఓకే మ్యామ్.
అమ్మా, కరువులో ఉన్న వాళ్ళకి పులిహోర పట్లాలు ఇచ్చినట్టు ఇన్ని ఆఫర్ల శారీస్ ఇస్తే ఏది ఇది కావాలి అది కావాలి అది కావాలి చాలా అనిపిస్తుంది.
ఏంటిది?
ఏమన్నా కొనిపెట్టే ప్లాన్ ఉందా?
మీ ఇష్టమే.
ఆ?
ఇగో బంపర్ ఆఫర్ మీకే, చూసుకో. దీని బర్త్డే కూడా ఉన్నది.
అవును, నీ బర్త్డేకి ఇక్కడ చూసుకో, మంచి వర్క్ బ్లౌజులు కూడా ఉన్నాయంట.
ఇవన్నీ కూడా థర్టీ పర్సెంట్వి.
మంచి శారీ చూస్తుందాం.
అలే ఉంది ఇది.
జార్జెట్ శారీ ఇది, టిష్యూ పార్ట్ ఎంత క్లాసీగా ఉంది చూడు,
టిష్యూ జార్జ్ చాలా బాగుంది.
చాలా క్లాస్, లైట్ వెయిట్ కూడా ఉంది, చాలా లైట్గా ఉంది.
అండ్ ఎంత మెత్తగా ఉంది చూడు.
దీని నేను వేసుకున్నా.
నువ్వు వేసుకో,
ఓకే,
నీకు ఇలాంటివే ఇష్టం కదా.
దీనికి dark blouse, green colour blouse వచ్చింది.
green
అవునా? ఏ చాలా బాగున్నది ఇది. ఇవి కాస్ట్లీ చీరలు ఇవి, నాకు తెలిసిపోతుంది.
ఫోర్
ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా ఉంటాయి.
దీని ప్రైస్ four thousand four hundred ఉంది.
thirty థర్టీ పర్సెంట్ అంటే
థర్టీ పర్సెంట్ ఆఫ్ అంటే థౌజండ్ అంటే త్రీ థౌజండ్.
ఈ లెక్క
కానీ అసలు అలా లేదు, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఆఫర్ ఉన్నప్పుడు ఇటువంటి చీరలు అంటే మంచి చూసుకోవాలండి. తక్కువే అనుకోండి ఎప్పుడైనా కొనుక్కోవచ్చు మనం, ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఆఫర్ ఉన్నప్పుడు మాత్రం మంచి శారీస్ మనం విడిగా ఇది ఫైవ్ థౌజండ్ పెట్టి కొనే బదులు ఇప్పుడు ఆఫర్ థర్టీ పర్సెంట్ ఉన్నది కాబట్టి ఇప్పుడు తీసుకోవచ్చు.
మంచి పార్టీ వేర్ శారీ
త్రీ పడుతుంది. వావ్, ఇది చూడవే కాది.
ఆఫ్ అంటే ఇది ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
అవునా, ఇది పక్కన పెట్టండి. ఇదా ఇలా బాగుంది కదా, గ్రీన్ కూడా బాగుంది, బాగుంది బాగుంది.
చాలా బాగుంది.
ఓకే, ఇది డిఫరెంట్గా ఉంది, ఎల్లో ఎల్లో విత్
అమ్మాయి చూసావా, పట్టులాగా వచ్చింది, yellow pink and green. Three thousand ఉంది దీని మీద ప్రైస్, థర్టీ పర్సెంట్ ఆఫ్.
okay,
ఇగో చూడు,
చాలా బాగున్నదే, ఇలా ఉంది
ఇదిగోండి శారీ భలే బాగుంది. పట్టు మీద మొత్తం ఇలా కలంకారీ ప్రింట్ లాగా వచ్చింది ఇది.
చూడు. అంటే వెంటనే
ఇది పైన ఇలా చిన్న బార్డర్ అంటే సెల్ఫ్ లైన్స్ వచ్చింది ఇలాగా క్రాస్ లైన్స్.
ఇది రెండు వేల చిల్లరది,
ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది.
పద్నాలుగు వందలు అట్లా పడుతుందండి. ఇలా అనమాట. అంటే మీకు ఐడియా కోసం నేను చూపిస్తున్నా కొన్ని బ్లౌజులు అయితే సూపర్గా ఉన్నాయండి.
ఇదిగో
రెడీమేడ్ బ్లౌజులు మంచిగా లైనింగ్ వీటితో ఉన్నాయి. ఈ వెయ్యికి మూడు, ఏది ప్లెయిన్ మామూలు కాటన్వి, ఇట్లా వర్క్ అయితే వెయ్యికి రెండు. ఫుల్ స్లీవ్స్ ఉన్నది, హాఫ్ స్లీవ్స్ కూడా ఉన్నాయి. మీకు కావాల్సినవి చూసుకోవచ్చు. బ్లౌజుల్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇట్లా ఇక్కత్ బ్లౌజులు ఇవి కూడా ఉన్నాయి కాబట్టి చూసుకోండి వచ్చి. ఇదిగో ఇదే బ్లాక్ హెయిర్ వేస్తాను.
ఇది కూడా బాగుందమ్మా. ఎక్కడికి వెళ్ళినా బ్లాక్ ఏరేస్తావా?
ఇది ఎంతో తెలుసా, సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది.
మళ్ళీ ఏరేసింది బ్లాక్.
దీని మీద కూడా థర్టీ పర్సెంట్ ఉన్నది ఆఫ్.
అవునా, బాగుంది.
ఇగో ఈ శారీస్ ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి.
టూ టూ ఉంది, thirty percent off.
Thirty percent off. Oh georgette
Georgette sari ఇది కూడా.
eleven హండ్రెడ్కి వస్తుంది అది.
చాలా బాగుంది.
అది బ్లాకా?
అది లెవెన్
అసలు అలా
బ్లాక్
బ్లాక్ లెవెన్ హండ్రెడ్.
లేనే లేదే లెవెన్ హండ్రెడ్ లాగా.
అసలు లేదు, ఉంచనా? బ్లాక్లో వద్దే, ఎక్కువైపోయినాయి పద.
ఓకే, ఇదిగోండి కౌంటర్ చూసారు కదా, ఇదంతా కూడా థర్టీ పర్సెంటే కౌంటర్లో.
బ్లాక్ వద్దు వద్దు వద్దు.
ఇవన్నీ ఏంటమ్మా, మంగళగిరియా?
మంగళగిరి శారీస్ అండి ఇవన్నీ. భలే బాగుందప్ప.
చాలా బాగుంది. ఎంత?
మంచి మంచి పట్టు, పట్టు పై పట్టు ఫోర్ సిక్స్ ఉంటుంది ఇవి.
ప్యూర్ మంగళగిరి పట్టు. దాని మీద థర్టీ పర్సెంట్ ఆఫ్.
దీని మీద థర్టీ పర్సెంట్. అంటే ఇవి మంగళగిరి పట్టువి, అంటే పట్టు ఉంటాయి, మామూలువి కూడా ఉంటాయి కదా, అవి రెండు రకాలు.
ఇప్పటి వరకు మంగళగిరి శారీ ట్రై చెయ్యకపోయి ఇన్ కేస్ మీ విష్ లిస్ట్లో ఉంటే కనుక ఇప్పుడు ట్రై చేయొచ్చు.
తీసుకోండి. ఏ ఇది చూడవే సంజు, ఇది కూడా స్టైల్గానే ఉంది, స్టైల్ బాగున్నది కదా.
ఇగోండి ఇవన్నీ మంగళగిరి శారీస్. ప్రింట్ వచ్చింది దానిపైన, బాగుంది.
టూ చేంజ్ ఉంది,
టూ టూ ఉంది, thirty percent off.
టూ టూ ఉంది. ఇది thirty percent off.
Come on calculations, all math pundits.
అక్కర్లేదులే. ఏ ఇది బాగుంది కానీ ఇవి ఎక్కువ ఉంటాయి.
Pure Kuppadam పట్ట.
seven four Kuppadam.
సో పట్టు శారీస్ కూడా ఉన్నాయి మొత్తం, కుప్పడం పట్టు. ఇవి కూడా మంగళగిరేనా?
నాకు ఈ పింక్ ఆకర్షించింది అందుకని అనమాట చూస్తున్నాను.
పింక్ ఆకర్షించింది,
ఇందులో రకాలన్నీ ఉన్నాయి అన్నమాట, చాలా రకాలు ఉన్నాయి.
Baby pink. Three five, thirty percent off.
ఇలాగ దీంతో నార్మల్ మంగళగిరి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఉండండి. చాలా బాగుంది, పట్టులా ఉంది.
చాలా బాగుంది శారీ.
ఇదిగోండి, వారు తీసేసుకున్నారు మన ఫ్యామిలీ మెంబర్స్. అవునా,
అంటే మా మేము ఎప్పుడు ఇట్లా
చాలా బాగుంది.
బాగుంది,
వచ్చినప్పుడే కదా చీరలు కొనుక్కుంటాం, మాకు అక్కడ చీరలు దొరకవు.
అవునవును. అవునా, సూపర్ ఉందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది,
అందుకని మిమ్మల్ని అడుగుతుంది, ఇదేదో బాగుంది, ఇది బాగుందా అని అడుగుతున్నాను.
తీసుకోండి తీసుకోండి.
బాగుంది.
వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఇదెంత?
Three four
ఎంత ఇది?
త్రీ ఫోరు, ఇది థర్టీనా?
చాలు ఆ రేటుకి ఒకసారి కట్టుకుంటాం.
thirty percent off.
ఓకే. ఇగోండి
ఇదిగోండి చెల్లి
इसमें और एक कलर
ఇగోండి, ఇది రమ్ము శారీ.
నీ శారీ.
దీని మీద కాంట్రాస్ట్ ఏం కలర్ అంటారు దీన్ని?
లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూసాం. ఇది ఇప్పుడు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పడుతుందా ఇది?
అవును, విజయవాడలో తీసాం. అంతే, two nine two thousand nine hundred fifty percent off ఉంది.
ఫిఫ్టీనా? అయ్య బాబాయ్, కళ్ళు మూసుకుని తీసుకోండి, నో డౌట్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
మా అమ్మాయికి ఉంది ఇది.
చాలా బాగుంది.
ఇగో బాబు పక్కన పెట్టి ఈ చీరతోటి పెట్టి ఎటు
ఇవి కూడా ఇంతకుముందు చూసాం, మొత్తం
ఇదేంటో చూడవే, వైలెట్
పోయాడు నా అటెండర్?
చికెన్ కర్రీ వర్క్ లాగా వచ్చి
ఏంటో.
ఇది తీసే.
అవును,
పెట్టింది.
వీటిలో కలర్స్ ఉన్నాయా చూడండి.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినమ్మా.
నేను సేమ్ నాకు అవి.
చాలా ఉన్నాయి.
ఇంకో కలర్ ఆప్షన్ ఇది, మొత్తం గ్రే కలర్ బార్డర్ వచ్చింది, కింద కూడా ఇలా పెద్ద బార్డర్, కంచి బార్డర్ లాగా, పెన్ కలంకారీ లాగా ఉంది చూడడానికి, సేమ్ బాగుంది వచ్చింది.
ఇది కడితే సేమ్ ఏంటి కంచె పెన్ కలంకారీ లాగా ఉన్నది, బాగుంది.
దానికి సేమ్ బార్డర్ వచ్చింది మెరూన్ దానికి పైన కింద లైట్ కలర్ పైన ఇది.
అదే అదే ఓకే, బాగుంది. ఏ ఇలా ఫుల్ బ్లౌజ్ వర్క్ తోటి కూడా వచ్చినాయి.
ఓ ఎంతవరకు వచ్చిందా?
ఉమ్, ఈ శారీను
ఇదేమో శారీ ఇది
Four thousand thirty percent అంటే
thirty percent
విత్ blouse
two thousand eight
two eight two eight పడుతుంది.
బ్లౌజ్ చాలా క్వాలిటీగా ఉన్నది. ఈ ఇందులో డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి, వెతుక్కో. ఫ్రంట్ బ్యాక్ కూడా ఫుల్ వర్క్ తోటి వచ్చిన వర్క్ కూడా చాలా బాగున్నది. పక్కన పెట్టుకో మరి.
క్లాత్
ఇదిగో ఈ జార్జెట్ స్టైల్ ఇవి మనకి త్రీ థౌజండ్ చేంజ్ ఉంటాయి కదండి. ఇవి కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి.
ఇది చూడు, వర్క్ చూడు మొత్తం సాఫ్ట్ ఉంది.
టూ థౌజండ్ చేంజ్ పడతాయి. ఇది కూడా దేనికదే బాగున్నట్లు అనిపిస్తాను. ఏంటిది ఇదే?
తమ్మా ఇదిగో పట్టు చీర చూడు, ఇది ఎంత బాగుందో, చాలా లైట్.
భలే లైట్గా ఉంది.
ప్రైస్ ఎంత తెలుసా ఇది? Five thousand four thousand nine ninety five, fifty percent off అంటే టూ ఫైవ్ పడుతుంది.
పక్క నుంచి చెయ్యి అసలు భలే ఉంది, లైట్గా కూడా ఉన్నదే.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, ఎంత లైట్గా ఉంది చూడు, సాఫ్ట్గా
అదే ఏ ఈ ఈ పట్టు చీరలే ఇవి బాగుంటాయే.
చూడు. ఇది నాకుంది చూడు ఎల్లో శారీ పట్టు చీర, ఆ స్టైల్లో ఎంత ప్యూర్ పట్టు.
అవును, ఎల్లో బాగుంది.
సిక్స్ థౌజండ్ ఉంది, త్రీ థౌజండ్ పడుతుంది, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది.
అవునా, ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నది.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది మళ్ళీ
ఇగో ఈ పట్టు చీరలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి అన్నమాట.
ఫ్లాట్ ఫిఫ్టీ.
ఇదెంత?
ఇది సిక్స్ థౌజండే, ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో మూడు వేలుగా వస్తుంది చీర.
ఓ ఇలాగనమాట, పెద్ద పెద్ద చక్రాలతోటి చాలా బాగున్నది. అంటే ఒరిజినల్ పట్టువే ఇవి. ఇవి క్లియరెన్స్ సేల్ వన్ అనమాట, ఫిఫ్టీ పర్సెంట్.
మీకు డ్యామేజ్ ఏమొచ్చిందంటే ఇగో ఇలా అండి, ఇలా దారం పోయి ఒక చోట దారం పోద్ది ఫస్ట్ మడతలో.
ఏది ఒక పోగు, ఒక పోగు ఇట్లా, ఇదిగో ఇలా చూడండి, ఇది ఈ ఫస్ట్ మడతలో దారం పోగు పోయి ఉంది అంతే, ఇదే అనమాట అండి. ఇట్లా ఇలా ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాయి. ఇదిగోండి ఇవి మంచి ఒరిజినల్ పట్టు చీరలు. ఈ పద్నాలుగు వేలు ఉన్నది చీర, ఫిఫ్టీ పర్సెంట్ అనమాట అండి.
మా అమ్మ ఎక్కడికి వెళ్ళినా చెక్స్ చేసుకొని రెడీ అయిపోద్ది. ఇదిగోండి మళ్ళీ
ఇదిగోండి చెక్స్ పట్టు చీర, నాకు చాలా ఇష్టం చెక్స్. అలానే గ్యాప్ బార్డర్ తోటి ఉన్నది కదా, ఇది మంచి ఒరిజినల్ పట్టు చీర అండి.
పైన కింద సేమ్ గ్యాప్.
ఇది పన్నెండు వేలు, ఇది ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నది, అంటే సిక్స్ సిక్స్ థౌజండ్ పడుతుంది అంతే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు చీరలు. ఇది ఫోర్టీన్ థౌజండ్.
ప్యూర్ పట్టు, బా ఎంత బాగున్నది ఇది చూడు.
ఇవన్నీ కూడా flat fifty percent off.
Thirteen thousand అంటే fifty percent వస్తుంది అనమాట.
Thirteen thousand, fifty percent అన్ని, ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫే.
ఇది చూడు కొండలంచు, ఈ కొండలంచు
ఇది టెంపుల్ బార్డరా, ఇదంతా లెవెన్ థౌజండ్.
లెవెన్ థౌసండ్ లైట్గా ఉంది.
పేపర్ కన్నా ఇంకా లైట్ వెయిట్ అన్నట్టుంది. మళ్ళీ బ్లాక్ పట్టేసుకుంది మా అమ్మ.
పింక్ అండ్ బ్లాక్ చూడు ఎంత స్టైల్గా ఉంటుందో మరి, అందుకనే అంతలా ఉంటుంది.
వావ్ సూపర్. థర్టీ థౌజండ్ ఇది.
ఈ
ఓ పెద్ద బార్డర్ అటు ఇటు కూడా చెక్స్. నీ అన్ని ఫేవరెట్, చాలా బాగుంది,
ఇలాంటి చీరలు అట్లానే ఉంటాయమ్మా, థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ అలా ఉంటాయి.
బాగుంది.
ఫిఫ్టీ పర్సెంట్లో వస్తుంది. ఇలాంటివి ట్రై చేయొచ్చు.
ఇదిగోండి పట్టు,
ఇగో పట్టు చీరల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా పట్టు, మంచి ఖరీదైన పట్టులండి ఇవి.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు.
ఇది కూడా లైట్గానే ఉంది, బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది కూడా బాగుంది.
టెన్ థౌసండ్ ఇది ఫైవ్ థౌజండ్ పడుతుంది అనమాట అలాగా.
టెన్ థౌజండ్, ఫైవ్ థౌజండ్. బాగుంది.
బా ఇది చూడండి అసలు కలర్ కాంబినేషను
పన్నెండు వేలు, ఆరు వేలు పడుతుంది.
ఫిఫ్టీ పర్సెంట్లో పడుతుంది
పైన కింద కూడా సేమ్ బార్డర్. సూపర్.
మీకు. పట్టు ఒరిజినల్ పట్టు చీరలు అనమాట ఇవి.
అది ఆర్ని పట్టు మేడం, కంచిలో.
ఇదేం పట్టు బాబు?
ఇది కంచిలోనే ఆర్ని పట్టు మేడం. ఇది డబల్ నేత వస్తుంది మనకి,
కంచి ఆరణి పట్ట.
ఓకే,
ఓకే
మంచి ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. మరి బుట్టలో
ఆరనే పట్టు అమ్మా ఇవి.
ఓకే. ఆరిపోతే సిల్కా, ఆరబోతే పట్టు.
నీకు అలా అర్థమైందా?
ఇది థర్టీన్.
ఆరని పట్టు కాదు, ఆరని.
ఎలిఫెంట్స్ వచ్చినాయి ఇందులో, ఎలిఫెంట్ పికాక్. మళ్ళీ బ్లాక్ పట్టేసుకున్నాను అనుకున్నాను నేను.
ఇదిగో థర్టీన్ థౌజండ్ ఈ చీరలు. ఇవి విడిగా ఇంత కాస్ట్లీవి
కాస్ట్
పదమూడు వేల ఐదు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు.
మనకేంటంటే ఇది చూడు అసలు
భలే బాగుందా.
ఎంతమ్మా?
ఫోర్టీన్,
ఫోర్టీన్ థౌజండ్ ఈ శారీ, సెవెన్ థౌజండ్కి వస్తుంది.
సెవెన్ థౌసండ్కి వచ్చేస్తుంది.
ఎంత బాగున్నదో
వీవింగ్లో ఎంత ప్యూర్ పట్టులో బుట్టలు బుట్టల శారీ బాగుంది.
అసలు. ఈ ఈ శారీ చూడండి.
బా
ఇదిగోండి ఇవి మీనాకారి పట్టు చీరలు ఉంటాయి కదా, డిజైనర్ శారీ స్టైల్వి.
ఓ వావ్, ట్వంటీ థౌజండ్ మీద థర్టీ పర్సెంట్ ఆఫ్.
ఇవన్నీ కూడా ట్వంటీ థౌజండ్ మీద ఫిఫ్టీయా థర్టీయా?
ఇది థర్టీ, ఇవన్నీ thirty percent off అంట.
ఇది thirty thirty percent off.
ఏ పైన కింద కూడా పెద్ద బార్డర్ వచ్చిందమ్మా.
పెద్ద బార్డర్, ఇది డిజైనర్ శారీస్
వావ్ బా, ఈ ప్రైస్కి అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చా.
తీసుకోవచ్చు, భలేగా ఉన్నాయి. పెళ్ళికి కావాలన్నా చక్కగా ఇట్లా తీసుకుంటే మంచి మంచి వస్తాయి.
ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో.
ఇదిగో చాలా బాగున్నది.
బాగుందా? గోల్డెన్
వెడ్డింగ్ కలెక్షన్కి కూడా ఇట్లా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, థర్టీ పర్సెంట్ ఆఫ్ కదా.
ఇది చూడు అసలు, ఇలా చూడు అసలు.
ఇవన్నీ కూడా డిజైనర్ పట్టు శారీసే. ఎంత బాగుందో.
అసలు ఇంత చీర కొనాలంటే విడిగా
యాక్చువల్గా ఇది ట్వంటీ నైన్ థౌజండ్ ఈ శారీ ప్రైస్.
థర్టీది
హోల్సేల్లో ట్వంటీ థౌజండ్కి వస్తుంది. దాని మీద మళ్ళీ థర్టీ పర్సెంట్ ఆఫ్ అంటే ఫోర్టీన్ థౌజండ్కి వస్తుంది ఈ శారీ.
థర్టీ పర్సెంట్.
పద్నాలుగు వేలకి ఇంత డిజైనర్ శారీ.
చూడండి ఇంత పెద్ద బార్డర్, ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ తోటి. హైట్ ఉన్న వాళ్ళు కడితే భలే ఉంటాయి ఈ చీరలు.
వా, అంటే నన్ను కొనుక్కోవద్దు అంటున్నావు నువ్వు.
అవును
<laughs> స్టార్ స్టార్ మెగాస్టార్.
ఇదిగోండి, ఇవన్నీ డిజైనర్ శారీస్ అన్నాను కదా, ఇదిగో చూడండి.
ఇదిగో బార్డర్లు చూస్తే అర్థమైపోద్ది మీకు, అన్నీ కూడా మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ బార్డర్స్.
ఇంత డిజైనర్ శారీస్ మనకి థర్టీ పర్సెంట్ ఆఫ్ అని అంటే ఇది కూడా అంతే.
రెగ్యులర్ పట్టు. ఇది కూడా అంతే, ట్వంటీ థౌజండ్ అంటే సిక్స్టీన్ థౌజండ్ పడుతుంది.
ఇలా డిజైనర్ శారీస్ ఇప్పటి వరకు తీసుకోకపోతే ఇట్లా ట్రై చేయండి,
చాలా బాగుంది. అబ్బా, అలాంటివి కావాలి అన్నప్పుడేమో దొరకవు.
ఓకే, దొరకవు.
ఇప్పుడు ఆఫర్లో ఇంత ఫంక్షన్ ఎవరైనా పెళ్లి చేసుకుని నన్ను ఫంక్షన్ పిలవండి.
ఇప్పుడు చూడు ఆఫర్లో అందరూ అలానే.
ఓ, ఇది కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చింది.
ఇదిగో డిజైనర్ శారీస్ అన్నాను కదా, ఇలా చూడండి. నాకు ఇవి చాలా బాగా నచ్చి ఇవే చూపిస్తున్నాను. ఇవి మంచి ప్రైస్లో థర్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి కాబట్టి వే సెవెన్ థౌజండ్కా బాగున్నది.
ఇది టెన్ థౌసండ్ అంటే సెవెన్ థౌసండ్కి వస్తుంది.
ఇట్లా ఈ డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నది ట్రై చేయండి. ఇవి లైట్ వెయిట్ బాగా, మళ్ళీ అంత లైట్ వెయిట్గా ఉన్నాయో ఇవి.
బ్లూ ఎంత అందంగా కనిపిస్తుందో,
అసలు ఇది చూడవే, ఇది చూడు,
కల్నేత అలా ఉందా? బా, చాలా బాగుంది సార్.
మా లాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది కదా, పెద్దవాళ్ళకి.
పదమూడు వేలు థర్టీ పర్సెంట్ off.
పదమూడు వేలది థర్టీ పర్సెంట్ ఆఫ్. ఇది థర్టీ పర్సెంట్ ఆఫర్.
ఇవన్నీ అంతే, ఫుల్ పట్టు చీరలు ఇవన్నీ కూడా థర్టీ పర్సెంట్ ఆఫ్. ఇది చాలా డిఫరెంట్గా ఉందమ్మా.
ఇది డిఫరెంట్గా ఉన్నది, బాగుందమ్మా. ఇగో ఎయిట్గా ఉన్నది, బాగుంది. టసరు
టస్సర్ టైప్. ఎంత ఉంది ప్రైస్?
టసర్ టైపు త్రీ ఫైవ్ ఉంది.
Three five.
Thirty percent అంటే టూ చేంజ్ పడుతుంది.
Thirty percent off అంటే టూ చేంజ్.
బాగుందా?
బాగుంది. రెగ్యులర్ కలర్స్ కాంబినేషన్స్ కాకుండా డిఫరెంట్గా ఉంది.
రెగ్యులర్ శారీగా కాకుండా డిజైనర్లా ఉంది, బాగుంది.
ఈ శారీని ఎక్కడైనా చూసినట్టుందా అమ్మ చెల్లి?
చూశాను నీ ఒంటి మీద.
నా ఒంటి మీద ఇదిగోండి, నేను అదే కట్టుకున్నాను.
ఇక్కడే ఇవి టూ nine.
ఇది Three thousand two thousand one హండ్రెడ్కి వస్తుంది థర్టీ పర్సెంట్ ఆఫ్లో. అరే రే, ఇది ఇచ్చేసి మళ్ళీ తీసుకుందామా?
ఎందుకు సేమే ఎందుకు? ఇదిగో ఈ శారీస్ బాగున్నాయి.
బాగుంది. ఇందులో నా గ్రీన్ నువ్వు కట్టావు కదా, థౌజండ్ అంటే సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
గ్రీన్ కట్టాను. లెవెన్ హండ్రెడ్ thirty పడుతుంది, seven hundred పడుతుంది.
Seven hundred change, seven hundred change పడుతుంది.
అమ్మా.
ఓ ఇది చూడు
మా ఒకసారి చూడు మా.
శారీది బ్లౌజ్ చూడు, ఫుల్ జర్కన్స్ మామూలు ఇట్లా జర్దోసి
బ్లౌజ్ చూడు. దీన్ని దేనికన్నా వేయచ్చు.
ఎంతది ఇది?
ఫిల్ వర్క్. వెనక ఓ వెనక కూడా వర్క్ వచ్చింది.
టూ ఎయిట్. వెనక నెక్ కూడా వీ నెక్ వచ్చింది.
వావ్, డిజైనర్ బ్లౌజ్ లా ఉంది అది.
ఎంతదమ్మా ఇది? డిజైనర్ లాగా కాదు, డిజైనర్
డిజైనర్
డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజే. ఇదిగోండి. ఎంత ఇది?
ఇదా త్రీ నైన్ అంటే టూ ఎయిట్ టూ ఎయిట్ పడుతుంది థర్టీ పర్సెంట్ ఆఫ్లో.
ఎయిట్.
బాగుంది.
బాగుంది. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయంట. చీరలు చూడడం మానేసి బ్లౌజులు చూసి శారీ సెలెక్ట్ చేస్తుంది.
బ్లౌజులు బ్లౌజుని చూసి
బ్లౌజ్ బాగుందా?
బాగుంది.
బ్లౌజ్ డిజైన్
ఈ బ్లౌజ్ కావాలా అని అడుగుద్ది ఇప్పుడు.
ఏమా ఏ ఏ శారీ కావాలి?
ఇది ఇది కావాలంట చూడు,
ఇందాకేమో ఆ శారీ అంది, ఇప్పుడేమో ఇది కూడా శారీ ఇదే ఇలా లైన్స్ లైన్స్ వస్తుంది, కానీ ఇది బ్లౌజ్ చూసి పడిపోయింది డమాలో అని.
బాగుంది. ఈ విడిగా ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ అట్లా కదా, ఇది త్రీ నైన్ది థర్టీ పర్సెంట్ ఆఫ్ కాబట్టి తీసుకోవచ్చండి.
అవును, ఇది టూ ఎయిట్ వస్తుంది, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. బాగుంది.
రా మ్యాంగో శారీ లాంటిది ఇది చూడండి, ట్వెల్వ్ హండ్రెడ్ ఇది.
Sorry, two thousand five hundred fifty percent off ఉంది. సో ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది శారీ.
కూడా బ్లౌజ్ వర్క్ తోటి వచ్చినాయి. ఒకసారి మళ్ళీ ఇదిగోండి, ఇవన్నీ కూడా blouse work తోటి వచ్చినాయి.
Oh wow, full stone work వచ్చింది.
ఇట్లాగా ఇట్లా వచ్చినాయి, కొన్ని రకరకాలు ఉన్నాయి.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది, Full stone work.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది.
ఇలా ఇలా స్టోన్ వర్క్ వచ్చినాయి. ఇది చూడండి, రెడ్ ఎంత బాగుంది. వావ్,
ఇది కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి. ఎంత అందమైన రెడ్,
ఇది చాలా బాగున్నది, అందమైన రెడ్, సూపర్ ఉన్నది ఇది కూడా.
స్టిచ్ బ్లౌజ్ కాదు దానికి.
ఇది చూడండి, డిజైనర్ బ్లౌజ్ తోటి శారీ మొత్తం అంతా స్టోన్ వర్క్ వచ్చున్నది, చాలా బాగుంది.
ఫుల్ స్టోన్ వర్క్ శారీ
సంజు, నువ్వు వైలెట్ కట్టావు కదా, బ్లూ కట్టావు కదా, అలాగా
బాగుంది. అలానా?
ఇలాగనమాట
బ్లౌజ్ వల్ల లుక్
లుక్, బ్లౌజ్కే లుక్. ఇది చూడు, ఈ వర్క్ అసలు సూపర్ వచ్చింది. అది ఈ వర్క్ అంతా ఫ్రంట్ బ్యాక్ కూడా, బ్యాక్ సైడ్ కూడా ఇట్లా డిజైనర్
బ్యాక్ సైడ్ కూడా
ఇలాగా స్వీట్ హార్ట్ నెక్ లాగా కుట్టారు, మొత్తం బీడ్ వర్క్ శారీ. ఇది కాంట్రాస్ట్లో
శారీ ఇది. ఇవి ఇవి ఫైవ్ థౌజండ్ చేంజ్ ఇవి శారీస్. ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి.
థర్టీ పర్సెంట్ ఆఫ్.
ఇలా ఉంటాయి అన్నమాట. ఈ ఈ శారీ చూడండి, లైట్ మొత్తం వీవింగ్.
మంచి బ్రౌన్ కలర్. ఇదంతా వీవింగ్ లో వచ్చిందమ్మా, వీవింగ్ ప్రింట్ కాదు, మొత్తం ఇదంతా వీవింగే.
ఇదిగోండి, ఇదంతా Just fourteen హండ్రెడా
Colourful threads. Two two thousand thirty percent ఆఫ్లో ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఫోర్టీన్ ఫోర్టీన్ పడుతుందండి ఇది. ఇక ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్న పట్టు చీరలు అండి. సిక్స్ థౌజండ్ పడుతుంది.
బాగుంది కదా?
వర్క్ వర్క్ బ్లౌజ్కి sari, sari design, sari design.
బ్లౌజ్ మొత్తం ఇలా neck కూడా వచ్చింది.
Floral design వస్తుంది శారీ మొత్తం.
ఇవి మంగళగిరి శారీస్ అండి. ఇవి చూడండి, వావ్, మంగళగిరి బాగున్నది. ఇదంతా ఫిఫ్టీ పర్సెంట్లో ఉంది. పదిహేడు పద్దెనిమిది వందలకి అంటే నైన్ హండ్రెడ్ పడుతుందండి ఇది. ఇదిగోండి, కోటా కాటన్ తెలుసు కదండి, మంచి కోట. ఇవేమో వచ్చి ఫిఫ్టీ పర్సెంట్, ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాయి. Fifteen hundred and forty five, ఇది ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాయి. ఇవి కూడా కోటా శారీస్ ఇవి. ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ కాటన్ కోట, చాలా బాగున్నది, లైట్గా ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా. వావ్, ఇవి సెలెక్టెడ్ అండి? సెలెక్టెడా? ఇవి ఆల్రెడీ సెలెక్టెడ్ అంటండి. ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్లో ఉందండి. ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నది కోట అంటే సెవెన్ ఫిఫ్టీ అలా పడుతుందా? ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి కోటాలో. అబ్బో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కోటా శారీస్. కోటా చాలా బాగుంటాయండి. ఫుల్ పార్టీ వేరు. బాబాయ్ చాలా బాగున్నదమ్మా. నార్మల్ చీరలు ఎప్పుడన్నా తీసుకోవచ్చు. Thirty percent off. Sanju నీకు లోన కలర్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయి రెడ్ కనిపిస్తుంది. చెల్లికి లెవెండర్ మిక్స్ అయ్యి ఉందండి. అయినా శారీస్ సూపర్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా పట్టువి. ఇదిగోండి పట్టులో థర్టీ పర్సెంట్ ఉన్నది, అలానే ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉన్నది. ఇవన్నీ కూడా థర్టీ పర్సెంట్. థర్టీ పర్సెంట్ అంటే ఎటువంటి మిస్టేక్ లేని శారీస్ అనమాట అండి. ఇవి థర్టీ పర్సెంట్. ఇవన్నీ కూడా పట్టు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి కదా. ఇవంతా కొంచెం చిన్న మిస్టేక్ ఏదన్నా ఉంట ఉండొచ్చు, మడతలో ఏమన్నా కొద్దిగా కలర్ షేడ్ అయ్యి కానీ అట్లా కానీ ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్. ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ వీటన్నిటి మీద అయితే థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నీ అన్నమాట అండి. ఇంకా మనం ఈ మహాసముద్రంలో పడి ఎత్తుక్కోవటమేనా అనమాట. హైదరాబాద్ ప్రగతి నగర్ చెన్నపట్నం పట్టుచీరల అంగడి షోరూంలో సందడి చూసారా అండి? థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్లో మంచి మంచి చీరలన్నీ ఉన్నాయండి. పిల్లలకి లంగా ఓణీలు అవి కుట్టించాలన్నా కూడా చాలా వీలుగా ఉంటుందన్నమాట. ఇది పద్నాలుగో తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు మాత్రమే ఉన్నదనమాట. ఇది కొలాబరేషన్ సేల్ అని పెట్టారు. అవసరమైన వాళ్ళు చక్కగా వెళ్ళి మీకు కావాల్సినవి సెలెక్ట్ చేసుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదండి, ఇవి డైరెక్ట్గా చూసుకోవాలి. వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్ చేసేయండి. మేమైతే చాలా షాపింగే చేసామండి. ఏం కొన్నామన్నది ఇంటికెళ్ళి చూపిస్తాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ అండి.